నమస్తే అండి, నా పేరు దివ్య. Shyamala boutique since two thousand, ఏటగ్రహారం third line అండి. ఈ మిషన్ మేము టూ థౌజండ్ ట్వంటీలో తీసుకున్నాము, గణేష్ గారి దగ్గర తీసుకున్నామండి. దీనికి సంబంధించిన సర్వీసింగ్ కానీ మొత్తం గణేష్ గారిదే, దీనికి మెటీరియల్ కానీ మొత్తం గణేష్ గారి దగ్గరే తీసుకున్నాము. టూ థౌజండ్ ట్వంటీ నుండి మేము దీన్ని యూజ్ చేస్తున్నాము. ఇప్పటి వరకు అయితే ఏ రిపేర్ కానీ ఏమీ రాలేదు. ఇయర్లీ వన్స్ సర్వీసింగ్ ఒకటి చేపిస్తున్నాము. ఇది వచ్చి వర్క్ కూడా చాలా ఫినిషింగ్ బాగుంటుంది. అట్ ఏ టైం నెక్ వస్తుంది, మొత్తం ఫ్రంట్ బ్యాక్ నెక్ వస్తుంది. ఫస్ట్ మేము టూ థౌజండ్ సెవెంటీన్లో బ్రదర్ వి త్రీ తీసుకున్నామండి గణేష్ గారి దగ్గర. ఇది ఫినిషింగ్ కానీ స్మూత్నెస్ కానీ చాలా బాగుంటుంది మిషన్. ఇది తీసుకున్న తర్వాత కొన్ని మంత్స్ గ్యాప్లోనే బాగుంది ఫినిషింగ్, కస్టమర్స్ కూడా బాగా లైక్ చేస్తున్నారని వర్క్ కూడా పెరిగితే నెక్స్ట్ అప్డేట్ అయిందని చెప్పేసి అప్డేటెడ్ వెర్షన్ హెచ్ఎస్డబ్ల్యూ తీసుకున్నామండి. ఇప్పుడు ఈ రెండింటి మీద చాలా ఇంతవరకు మాకైతే ఏ రిపేర్లు రాలేదు. తీసుకున్న దగ్గర నుంచి మేము వర్క్ చేస్తూనే ఉన్నాము. దీనికి సంబంధించి ఏదన్నా చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా చేసినా గణేష్ గారికి ఫోన్ చేయగానే వెంటనే వచ్చి సర్వీసింగ్ చేసి వెళ్తారు. Thank you Ganesh very much.